శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నా అంటే నిన్న నాకు ఒకరు ఫోన్ చేసిండ్రు అనమాట. అయితే వాళ్ళు అడిగిన ప్రశ్నకు నాకు కూడా అంటే నాకు కూడా కొంచెం బాధాకరంగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ అమ్మవార్ల దగ్గరకు వచ్చే వరకు అంటే ఈ అంటే ఇంట్లో ఈ దేవుళ్ళ దగ్గరకు వచ్చేవాళ్ళు ఇప్పుడు మామూలుగా ఆమె ఏమన్నదంటే, స్వామి నేను ఫస్ట్ నేను ఏదో మా ఇంట్లో మాకు అమ్మవారు ఉందని తెలియదు, మా పెద్దవాళ్ళు మాకు చెప్పలేదు, ఏం లేదు, మేము మేము ఏదో ఇంట్లో ఏదో దేవుళ్ళ ఫోటోలు వెంకటేశ్వర స్వామి ఇట్లా లక్ష్మీదేవో ఫోటోలు పెట్టుకొని మేము పూజ చేసుకుంటేవి, మాకు అంత మంచిగానే ఉంది, అంత ఇబ్బంది అయితే ఏం లేదు. కాకపోతే ఏవో చిన్న చిన్న ఇబ్బందుల వల్ల, ఏదో ఆర్థిక ఇబ్బందుల వల్ల అది మేము చేసుకునేదే, మేమే కొన్నిటికి మేము అప్పులు చేయాల్సి వచ్చింది. దానివల్ల మేము ఇట్లే ఈ అంటే ఇంకా ఈ అంటే ఈ ఫోన్లలో చూడడము, ఇట్లా పలానా గురువు అంటే పలానా వాళ్ళు ఇట్లా అంటే అమ్మవారు వచ్చే వాళ్ళు దగ్గరికి మేము పోయి అడిగితే వాళ్ళేమో మాకు అమ్మవారు ఉంది మీకు, మీరు అమ్మవారి పండుగ చేయాలి అని వెళ్ళింది. సరే అని మేము ఇంకా సరే ఇంకా వాళ్ళు చెప్పిండ్రు కాబట్టి మాకు కూడా ఇంకా దానివల్లనే ఇబ్బందులు. అమ్మవారు కూడా మీరు నన్ను నిలుపుకుంటేనే నేను మీకు మంచి చేస్తా, మీ కొంగు బంగారం చేస్తా అని చెప్పింది చెప్పింది వాకులు చెప్పింది. మేము కూడా నిలుపుకున్నాము నిలుపుకున్నాం కానీ మాకు ఏమి అసలు మాకు టూ ఇయర్స్ సంవత్సరానికి ఒకసారి మేము పండుగలు చేస్తున్నాము, అయినా మాకు అమ్మవారు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా అప్పులు పెరుగుతున్నాయి కానీ మాకు అప్పులు చేసిన అప్పులకు ఇంకా అప్పులు మళ్ళీ అప్పులు చేసి అప్పులు తీర్చాల్సి వస్తుంది. ఇంట్లో ఆరోగ్యాలు కూడా బాగాలేవు మాకు. మాకు నిజంగా అమ్మవారు శక్తి అంటే బలము, అమ్మవారు ఇంట్లో ఉందా లేదా, మమ్మల్ని చూస్తుందా లేదా అని ఆమె నిన్న అంటే మేము ఇంతకుముందు సరే మామూలు దేవుళ్ళను చేసినాం, వాళ్ళు పెట్టినా పెట్టకున్నా దీపం పెట్టినా పెట్టకున్నా మన కర్మ కొద్దీ మనం జరిగేది స్వామి. కానీ ఒక అమ్మవారిని ఇంట్లో తెచ్చుకొని మేము పండుగలు చేస్తున్నాము, పండుగల ఖర్చులు ఇప్పుడు లక్షలు దాటుతున్నవి. ఇట్లా రెండు సార్లు మేము రెండు రెండు లక్షలు పెట్టి మేము కనీసం లక్ష యాభై వేలు పెట్టి మేము పండుగలు చేసినాము, అయినా మాకు కనీసం ఆమెకు పెట్టిందన్నా ఆమె మాకు మాకు తెచ్చిచ్చేటట్లు లేదు అని అడిగింది. అంటే ఆమె ఇట్లా చెప్పడం నిజంగానే నాకు కూడా, ఎందుకంటే మనము మామూలుగా చూడండి మనకు ఏ దేవుడు ఉన్నాడనే దయ్యం ఉందని తెలియదు అనుకోండి. ఇంట్లో మనం ఏం చేస్తాము, అందరిలాగానే ఏదో సొంత ఇల్లు ఉంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవు, శివుని ఇష్టపడితే శివలింగము, ఏదో ఒకటి ఫోటో పెట్టుకొని మనం పూజ చేసుకుంటూ ఉంటాం. ఇంతవరకు వాళ్ళకి మనం టెంకాయ కొట్టినా కొట్టకున్నా, రోజు పూజ చేసినా చేయకున్నా, పూలు పెట్టినా చే మనం అసలు వాళ్ళకి పండుగలు అనేది చేయము. కొంతమంది సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు కదా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా మనకు మంచి ఫలితం, పది మందికి భోజనాలు పెడతాం, అది మనకు కలిగితేనే మనం చేస్తాము. వాళ్ళకి ఇంకా మనం దేవుళ్ళకి ఏమి చేయం.
ఏదో పండుగ రోజు ఇంట్లో వండుకున్నాము, ఏదో నైవేద్యం ఇస్తాం. కానీ ఈ అమ్మవార్లు అది అట్లా కాదు. ఇంట్లో అమ్మవారిని పెట్టుకున్నాము అంటే మనము చాలా ఖర్చు చేయాల్సి వస్తుంది. వాళ్ళు సంవత్సరానికి పండుగలు చేయాల్సి వస్తుంది, ఇంట్లో మగ పిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటే పండుగలు చేయాల్సి వస్తుంది, ఇట్లా పున్నానికి అమావాస్యకు వాళ్ళకు ఇంకా ఏదో ధూపదీపాలు అన్నీ పెట్టుకుంటూ పోవాల్సి వస్తుంది. ఇది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, అంటే కొంచెం డబ్బుతో కూడుకున్న పని. అంటే మళ్ళీ నిజంగా మీరు, నేను ఒక విషయం చెప్తే చూడండి, ఎవరి ఎవరికే కానీ నేను అంటే నేను ఒక శివశక్తిని, నేను కాకపోతే శివశక్తిని అని ఏదో వాకులు వస్తున్నాయి అని పది మందికి ఇష్టం వచ్చినట్లు చెప్పడం కాదు. సరే, అమ్మవారు పలికిస్తుందా పలికిస్తలేదా అది తర్వాత విషయం. అమ్మవారు వచ్చి చెప్పింది, చెప్పినప్పుడు కూడా మీరు కూడా మీ యొక్క పరిస్థితిని గమనించుకోవాలి. అమ్మవారు రాగానే ఇలా చేయండి అని చెప్తే మనము అమ్మవారికి కూడా మనము శాంతింపజేసుకునేటట్లు చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అమ్మవారు ఏం చెప్తుందంటే, ఇప్పుడు సపోజ్ చూడండి, ఈ అంటే ఇక్కడ మీరు ఒక విషయం గుర్తు, ఎవరికే కానీ దేవుడు ఉన్నాడు అని మీకు తెలిస్తే వాళ్ళ ఇంట్లో ఏ పది సంవత్సరాలు కాదు, ఎప్పటికైనా ఎప్పటి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారన్నా మీకు ఎవరికో ఒకరికి పై మీదకి వచ్చి చెప్పేస్తుంది. అప్పుడు మీరు నమ్మొచ్చు. ఎందుకంటే మీ ఇంట్లో కానీ ఎవరికి రాకతోలిగానే ఇప్పుడు మన అమ్మవారిని ఓ పది సంవత్సరాలు అయింది, మనం మనకు పెద్దవాళ్ళు ఎవరు లేరు, మనకు తెలియదు, తెలియనప్పుడు వదిలేసేయాలి ఇంక మనం. ఇట్లా అంటే కొంత కొంతమందికి దేవుడు ఎందుకు బయటపడతాడో కూడా నేను చెప్తా చూడండి. ఇప్పుడు సపోజు మాకు ఏ అమ్మవారు లేదు, మాకు తెలియదు, అయినా నేను సరే మా గల్లీలో ఎల్లమ్మ తల్లో, పోషమ్మ తల్లో, మైసమ్మ తల్లో గుడి ఉంటుంది. ఇప్పుడు మన కాలనీలో ఒక గుడి ఉందంటే పోతుంటాం కదా, అక్కడ ఏవో పండుగలు చేస్తుంటారు, రోజు దీప దీపాలు పెడతారు. మనకేదో మనసు ప్రశాంతత లేకపోతే మనం ఆ గుడికి వెళ్తాం, ఎందుకంటే మన గల్లీలో ఉంది కాబట్టి మనం పోతాం, మొక్కుతాము, వస్తాము. అయితే ఈ అమ్మవార్ల లక్ష్యం ఏంటిదంటే, ఎవరైతే భక్తితో పూజిస్తారో, ఎవరైనా భక్తితో నమస్కరిస్తారో, ఎవరైనా భక్తితో అమ్మవారిని మంచిగా ధ్యానిస్తారో వాళ్ళ దగ్గరికి ఈజీగా వెళ్ళిపోతారు ఈ అమ్మవార్లు అనేది. ఇప్పుడు మనకు అదే మళ్ళీ శివుడు, పార్వతి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవిలు అంత తేలిక రారు. వాళ్ళు ఏం చేస్తారంటే మనకు మన కర్మ అనేది చూస్తారు వాళ్ళు ఫస్ట్. అంటే వీళ్ళ కర్మ ఎలాగుంది అనేది చూసిన తర్వాతనే వాళ్ళు మనల్ని అనుగ్రహించాలా అనుగ్రహించకూడదా, వీళ్ళ ఏ కర్మ. కానీ ఈ ఆ గ్రామ దేవతలు అట్లా కాదు, ఈజీగా వీళ్ళు ఒక శరీరంలోకి వచ్చే మానసత్వం కలిగిన వాళ్ళు కాబట్టి వీళ్ళు అందుకే చూడండి, ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే గ్రామ దేవతలను మొక్కితే తొందరగా ఆ పరిహారాలు అంటే పరిష్కారం దొరుకుతుంది అంటారు. అంటే వీళ్ళు తొందరగా కొంతమంది మనసు వీక్నెస్గా ఉంటుంది, అంటే చిన్న మాటకే అలగడము, అంటే వాళ్ళ మనసు అనేది చాలా సున్నితంగా ఉంటుంది కదా. ఈ గ్రామ దేవతల మనసులు కూడా చాలా సున్నితంగా ఉంటాయి. ఎవరైనా భక్తితోటి పిలిస్తే వాళ్ళకు వశమైపోతారన్నమాట.
అందుకే వీళ్ళు వస్తుంటారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు ఆ విధంగా పూజిస్తున్నారు అనుకోండి, మీరు ఎవరైనా ఇప్పుడు సపోజ్ నా దగ్గరికి దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి, లేకపోతే ఎక్కడైనా మీ పక్కన ఎవరైనా దేవుడు వచ్చే వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోతే మీకు మైసమ్మనో మీరు ఎక్కువ ఏ దేవుని అయితే ఆరాధిస్తుంటారో ఆ దేవత అనుగ్రహం ఉంది మీకు అని చెప్తారు. పండుగ చేయమంటారు కదా, ఇక్కడనే వస్తుంది అసలైన తేడా అనేది. చాలామందికి ఇక్కడనే మోసపోతున్నారు అందరు. పండుగలు చేయండి పండుగలు చేయండి నన్ను పెట్టుకోండి అని అంటుంటుంది కదా, అప్పుడు మీరు తొందరపడకూడదు. చాలామంది ఈరోజు ఎందుకు ఇబ్బందుల పాల, ఇంట్లో ఒక అమ్మవారిని నిలుపుకొని కూడా ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో ఒకరికి ఒకరికి పడి రాకుండా ఎందుకు ఉంటున్నారు అంటే ఇక్కడ మోసపోతున్నారు. పండుగ చేయండి నన్ను ఇంట్లో నిలుపుకోండి అంటే కొంతమంది రెంటెడ్ హౌస్లో కూడా నిలుపుకో, సరే మీరు నిలుపుకొని మీకు మంచిగా ఉంటే అమ్మవారి అనుగ్రహం ఉన్నట్లే. కానీ నా చాలా మంది అసలు హండ్రెడ్ పర్సెంట్ ఇలా ఎయిటీ పర్సెంట్ మంది ఇబ్బందుల్లోనే ఉన్నారు నాకు తెలిసిన కాడికి. ఎయిటీ అయితే ఈ మీద ఉన్న ఈ ట్వంటీ పర్సెంట్ కూడా సరే వాళ్ళ కొన్ని జాబుల వల్లనో వాళ్ళ ఏదో ఏదో విధంగా వాళ్ళని నడుపుకొస్తున్నారు. కానీ ఈ ఈ ఎయిటీ పర్సెంట్ మంది మాత్రము చాలా ఇబ్బందులు వీటి వల్లనే వస్తున్నారు. ఎందుకంటే మనకు లేని అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని ఇంట్లో పూజించుకుంటూ ఉంటే ఆమె ఉందో లేదో మనకే తెల డౌట్ వస్తుంది ఒక్కొక్కసారి. అసలు మేము అమ్మవారిని పెట్టుకున్నాము, అమ్మవారు మాకు ఉందా లేదా, ఇలాంటి డౌట్స్ తోటి అసలు భక్తి అనేది పోయి డౌట్స్ వస్తాయి అన్నమాట. ఊరికే మనం గుడికి వెళ్ళి అక్కడ పూజించుకొని వచ్చింటే ఏ తిప్పలు లేకుండే. అంటే ఇక్కడ అందుకే మనము ఎక్కువ ఎవరితోనికి పోకూడదు అంటారు మన పెద్దవాళ్ళు. అంటే సుద్దు చెప్పే వినేటోడు ఉంటే సుద్దులు కరవా అని ఒక సామెతనే ఉంది కదా. అందుకే నేను అంటే అమ్మవారిని ఇంత తేలిగ్గా తీసేస్తున్నాను మీరు అనుకోవచ్చు, కాకపోతే ఇక్కడ కొన్ని అర్థం చేసుకోవాలి. ఎంత అమ్మవారు అయినా సరే కానీ కొన్ని మన వాకులు కూడా ఇప్పుడు దేవుడు వచ్చేవాళ్ళు కరెక్ట్ చెప్తారని మీరే నమ్ముతారా చెప్పండి? కొన్ని నిజమైతే, కొన్ని కరెక్ట్ అయితే, కొన్ని తప్పు అయితే. అన్నీ నిజమైతే ఏం చెప్ప, నిజంగా అమ్మవారి శక్తి వచ్చినప్పుడు వాకు కరెక్ట్ అవుతుందా? అది కొందరికి మాత్రమే అవుతుంది, కొందరికి కాదు, కొంతమందికి లేట్ అవుతుంది. అందుకే మీరు అన్నీ నమ్మకూడదని నేను చెప్తున్నా, నేనే చెప్తున్నా, నేను ఒక శివశక్తిని కాబట్టి నేనే చెప్తున్నా, అన్నీ మీరు నమ్మకూడదు. నమ్మడము పండుగ చేయని అన్నప్పుడు ఆపుకోవాలి. మీరు ఎంత ఆపుకుంటే అంత మంచిది. నిజంగా అమ్మవారు మీకు మీ వద్ద పండుగ చేయించుకోవాలంటే మీకు ఏదో ఒకటి మంచి చేస్తుంది. మీకు మంచి ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడి మీకు ఆర్థికంగా మంచిగా బలవంత, మీ ఇంట్లో ఎవరికైనా అనారోగ్యాలు ఉంటే వాళ్ళకి మంచిగా చేస్తుంది. అప్పుడు ఆమె పండుగ చేయించుకుంటుంది. అంతేగాని మీరు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోయి, నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పిన, కాబట్టి అంటే మీరు మొక్కేది మొక్కండి, మీరు ఏదైనా గుడికి వెళ్ళి గుళ్ళో బోనాలు చేయండి, గుడిలోనే అమ్మవారికి సాకలు పెట్టండి, అన్నీ కొత్తగా నిలుపుకోకండి. ఎందుకంటే ఇబ్బందిలో పడతారు. నాకు నిన్న ఆమె ఫోన్ చేసినప్పుడు నాకు కూడా చాలా బాధాకరంగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు లక్షల లక్షలు అమ్మవారి పండుగలు చేయాలి, ఆమె ఏం మనకు చేయలేదు అన్నప్పుడు ఇప్పుడు పెట్టుకొని ఇట్లా అంతే కదా, షోకేస్లో మనము బొమ్మలు కొనుక్కొచ్చి షోకేస్లో పెట్టుకుంటాం చూడడానికి అందంగా. అట్లా అవ సరే కనీసం ఆ మనశ్శాంతి ఏదో మరి కొంచెం మంచి బొమ్మలు పెట్టుకుంటే మనసు బాగాలేనప్పుడు ఆ బొమ్మలను చూస్తే కొంచెం తృప్తి అనిపిస్తుంది. కానీ ఒక అమ్మవారి శక్తి అంటే లోకాన్ని పరిపాలించే అమ్మవారి శక్తిని ఇంట్లో పెట్టుకొని ఆ ఇంట్లో బాధలు పడుతూ ఉంటే నిజంగా అమ్మవారు ఉందా లేదా అనేది కూడా మనకు డౌట్ వస్తుంది కదా. అందుకే మీరు పండుగలు చేయండి అని ఎవరన్నా అమ్మవారిని నిలుపుకోండి పండుగలు చేయండి అంటే మీరు ఆపుకోవడమే మంచిది. తొందరపడి రెంటెడ్ హౌస్లో పెట్టుకోవడము, మళ్ళీ ఇల్లు కాల్ చేసినప్పుడు ఎట్లా కొండపోవాలో మీకే తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి పోవాలంటే అమ్మవారికి కొన్ని నియమాలు ఉంటాయి. ఊరికే అడ్డగోలుగా మన దేవుడి ఫోటోలు తీసుకుపోయినట్లు తీసుకపోతే కుదరని పని అది. అవి చాలా ఇబ్బందులు తెస్తాయి మీకు. అంటే చెప్పేవాళ్ళు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, నాకు కూడా తెలుసు అది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో పెట్టిన వాళ్ళే చెప్పాలన్నమాట. ఇప్పుడు సపోజ్ మీరు రెంట్ హౌస్ కదా, ఇప్పుడు మీరు నిలుపుకుంటున్నారు, ఏదో మీకు మంచి జరిగింది నిలుపుకుంటున్నారు, కానీ మళ్ళీ వేరే ఇంటికి పోయేటప్పుడు ఈ నియమాలు పాటించాలి, ఇలా తీసుకుపోవాలని వాళ్ళు చెప్తే వాళ్ళు పెట్టుకోవాలా పెట్టుకోకూడదా ఆలోచిస్తారు. వాళ్ళు ఏదో డబ్బులు వస్తాయి కదా అని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు రెంటెడ్ హౌస్లో పీఠాలు వేయడము, గద్దెలు వేయడము ఇవన్నీ చేస్తే ఇంటి ఓనరు రెండు రోజులకే కాల్ చేయమంటాడు. మళ్ళీ ఆ పీఠాలు మొత్తం ఎత్తుకపోవాలి, ఎట్లా ఎత్తుకపోవాలి? అది అడ్డగోలుగా పీఠాలను ఎత్తుకపోవడానికి వీలు లేదన్నమాట. ఇష్టం వచ్చినట్లు మన ఇష్టం వచ్చినట్లు తీసుకుపోకూడదు. అందుకే కాస్త చూసి ఆలోచించుకొని మీరు ముందడుగులు వేయండి. సరే అమ్మవారు ఆగుతుంది, మీకేం బలవంతంగా మీకేం పొడవదు చెయ్యదు. మనం ఎందుకు పెట్టుకోలే, నాకు పూజలు ఎందుకు చేయలే, అసలు పూజ బలవంతంగా పూజలు చేయించుకుంటున్నదంటే అమ్మవారే కాదనుకోవాలి మనము. మనం పెట్టినప్పుడే ఆమె పెట్టి పెట్టించుకుంటుంది, కానీ ఆమె ఇష్టం వచ్చినట్లు మనకి ఇబ్బందులు ఎందుకు కలిగిస్తుంది చెప్పండి? కలిగించదు కదా. నిజంగా ఒక అమ్మాయి మన మనము మన పిల్లలని ఇబ్బందులు పెడతామా చెప్పండి? మనం ఎంత కష్టపడన్నా మన పిల్లలు సంతోషంగా ఉండాలని కోరుకుంటాం కదా. అమ్మవారు కూడా అంతే. కాకపోతే ఆమె కొంచెం మొండిగా ఉంటుంది, మనం కొంచెం మొండిగా ఉన్నామనుకోండి, ఆమె కూడా మన దారికి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీకు మీ ఇంట్లోనే అయితే నేను ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడ, అసలు మాకు అమ్మవార్లు ఉన్నారా లేదా అని చెప్పడానికి. మీకు మీ ఇంట్లో ఎవరికైనా సరే శివగణాదులు అని తెలుసు కదా, అంటే శివగణాలు అంటే అమ్మవార్లు ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఎవరికొకరికి అమ్మవారు వస్తుంది.
శివశక్తి అంటారు కదా, ఇప్పుడు అంటే శివశక్తులు అంటున్నారు కానీ శివశక్తి అంటారు కదా, వాళ్ళ వాళ్ళకు వస్తుంది, వాళ్ళే చెప్తారన్నమాట. మీ మీ ఇంట్లో ఉన్న శివశక్తులకు మీకు వచ్చినప్పుడే ఓహో మాకు పలానా అమ్మవారు ఉందా అని మీరు గ్రహించాలే కానీ ఇట్లా ఎవరు పడితే వాళ్ళు మీకు ఈ అమ్మవారు ఉంది పెట్టుకొని చేయాలంటే పెట్టుకోకండి. సరే మాకు ఉంది కదా అమ్మవారు, మా ఇంట్లో ఎవరికో ఒకరికి వచ్చినప్పుడు ఆమెనే మాకు పలికించినప్పుడు మేము పెట్టుకుంటామని మీరు మనసులో అనుకోండి. అమ్మవారు గుడికి పోతురండి, ఇలా చేస్తూ ఉంటే మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కాదు, మీరు మోసపోరు. అదేవిధంగా మీరు కష్టాల పాలు కారు, మీకు ఇంట్లో ఎప్పుడు మంచే జరుగుతుంది అనమాట. అంతేగాని వాళ్ళని వీళ్ళని నమ్మి ఈ దేవుడు వచ్చే వాళ్ళ దగ్గరికి పోయి మీరు ఇబ్బ అంటే నేను పోవద్దు అని కూడా చెప్పాను. మీరు ఎప్పుడు పోవాలనేది నేను చెప్తే చూడండి, ఎందుకంటే కొన్ని మాయలు ఉంటాయి. ఇప్పుడు కొంతమందికి ఏదో రోగం ఉంటుంది, అది అన్న ఎన్నో హాస్పిటల్ తిరుగుతారు, ఎక్స్రేలు తీయించిన ఎన్ని తీయించినా రోగం అనేది బయటపడదు కదా. అప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వాళ్ళని అంటే ఇలాంటి వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు అనేది మీకు కరెక్ట్ చెప్తారన్నమాట. అట్లాంటి అంటే మనకు తెలియని రోగాల గురించి బయటపడడానికి, అంతేగాని మాకు దేవుడు ఉన్నాడా లేడా, నాకు కూడా కొందరు ఫోన్ చేసి అడుగుతారు, మాకు ఏ దేవుడు ఉన్నారు చెప్పండి స్వామి అంటారు. నేను పలానా దేవుడు ఉన్నాడు పెట్టుకోండి అంటే పెట్టుకుంటారా మీరు చెప్పండి? అందుకే నేను ఎప్పుడు అలా చెప్పను. చాలామంది ఇద్దరు అంటే కొంతమంది అడుగుతుంటారు, స్వామి మా ఇంట్లో ఏ దేవుడు ఉన్నారు చెప్పండి, మా ఇంట్లో ఉన్న దేవుడు ఉన్నాడా లేడా చెప్పండి అంటే ఏం చెప్పుది నేను చెప్పండి, మీకున్న దేవుడు కాక ఇంకొక దేవుడు కూడా ఉన్నాడు, అప్పుడు నేనే దేవుడినేమో నేను చెప్తే మీరు అప్పుడు నమ్మాల్సిందే కదా ఇప్పుడు. అందుకే కొన్నిటిని నమ్మి నమ్మనట్లు ఉండడమే చాలా బెటర్. దేవు ఇప్పుడు అంటే చాలామంది ఎట్లుంటారంటే ఇప్పుడు దేవుడు అనేటాలకి భయం వేస్తుంది అంతే కదా, కానీ బెదిర్కోని అవసరం లేదు. దేవుడు ఎప్పుడు మనని ఇబ్బంది పెట్టాడు. మనం అలా అంటే అలా ఫీల్ అవుతాం అన్నమాట. అంటే దేవుడే కదా, చేయకపోతే ఏమైనా చేస్తాడో ఏమో, ఏమైనా అవుతుందో ఏమో, ఈ భయంతో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, తర్వాత ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడు ఏ దేవుడు మిమ్మల్ని కాపాడలేకపోతాడు. అందుకే మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకొని చాలా జాగ్రత్తగా దేవుళ్ళను నిలుపుకోండి. అదేవిధంగా మీకు అంటే మీకు తెలిసే తెలియక చేస్తున్నవి కొద్ది కాలము ఓపిక పడితే అవి మీకు వెళ్ళిపోతాయి, మీకు ఏముండవు. వచ్చే దేవుడు కూడా వెళ్ళిపోతాడు, మీ దగ్గర ఏమి ఉండడు. వీళ్ళు ఎట్లా నన్ను పెట్టుకోరు, నన్ను నన్ను పూజించరు, నాకు పండుగ చేయరు, నేను వీళ్ళ దగ్గర ఉండే కంటే వెళ్ళిపోవడమే బెటర్ అని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినా మనకేమి ఇబ్బందులు ఏం పెట్టరు వాళ్ళు. కాకపోతే వాళ్ళకు వాళ్ళు ఉన్న ప్లేస్ ఎక్కడో, వాళ్ళు లేకపోతే వాళ్ళు ఏదో ఎవరికో ఒక దోనికి వెళ్ళిపో అంటే వాళ్ళు ఉన్న ఇప్పుడు సపోజ్ గుళ్ళలో ఎక్కడో వెళ్ళిపోతారు. ఇంకా మన మన ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నా, నేను ఇప్పుడు నీతి నిజాయితీలు తప్పిన అనుకోండి, నా నుంచి దేవుడు వెళ్ళిపోతాడు అంతే కదా. అట్లా వెళ్ళిపోతారు వాళ్ళు, మనపై ఎప్పుడూ ఉండరు అనమాట. మనం మనము మంచిగా ఉంటేనే వాళ్ళు ఉంటారు, మనకు మంచి చేస్తారు అన్నమాట. అందుకే మీరు ఎవరైనా సరే, నేను చివరిగా చెప్పేది ఒకటే విషయం మీకు ఏంటిదంటే, ఎవరైనా మీకు పలానా దేవుడు ఉన్నాడు, దేవుని పండుగ చేయాలి, అని చెప్తే సాధ్యమైనంత వరకు మీరు ఓపికతో ఉండండి. అది మీ ఆ దేవుడు నిజంగా ఉంటే మీ ఇంట్లో ఎవరి ఎవరి శరీరంకో ఒక శరీరంలోకి ఖచ్చితంగా వస్తాడు. అప్పుడు వచ్చి మీతో మీకు చెప్తాడనమాట. అంటే ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్తాడు. అప్పుడు కూడా మీరు ఓపిక పట్టాలి. అంటే మీ పరిస్థితిని చూసి, అంటే మీ పరిస్థితి మేము చే పండుగ చేసే పరిస్థితిలో ఉన్నాము, మాకు సొంత ఇల్లు ఉంది, సొంత ఊర్లో ఉన్నాం, మేము మంచిగా బతుకున్నాం అంటే చేయాలి. లేదు మేము బతకడానికి వేరే ఊర్లో వచ్చినాం, రెంటెడ్ హౌస్లో ఉన్నాం, ఉన్న ఊర్లో ఇల్లు లేదు అనుకున్న మాత్రము మీరు అవన్నీ నాకు మంచి జరిగితే చేస్తా, లేకపోతే వెళ్ళిపో, అంతే ఒక్కటే విషయం. ఎందుకంటే ఏదో కొంతమంది ఆతృత ఏంటంటే వస్తున్నారు కదా పెట్టుకోవాలి పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే ఏమైనా చేస్తారో ఏమో, వాళ్ళు ఏం చేయరు, అమ్మవార్లు ఎప్పుడు ఏం చేయరు. మీరు ఓపిక ఎంత ఓపిక పడితే మీకు అంత మంచిగా చేసుకుపోతారు వాళ్ళు. మీరు ఓపిక పట్టుకోకుండా చేసుకుంటే ఇంక తర్వాత ఇబ్బందులు పడేది మాత్రం మీరే అనమాట. అందుకే అందరికీ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.